మళ్ళీ నిన్న స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది.
ఈ వారం చూస్తా.
ప్రతి వారం అదే మాట.
ఇది చివరి నోటీస్ మల్లయ్య, ఇంకా టైం లేదు. ఒక్క సీజన్, ఒక్క సీజన్ ఇవ్వండి సార్, ప్లీజ్. ఇంకెందుకు ఈ భూమి? పిల్లల భవిష్యత్తు పాడవుతుంది. పిల్లల కోసమే ఈ భూమి. నేలమ్మ, నేను బలహీనైతే క్షమించు, కానీ ద్రోహి కాదు. నిన్ను వదిలి వెళ్ళను. ఏమిటిది? ఈ బంగారా, ఇంతకలా నువ్వు ఇక్కడే ఉన్నావా?
మల్లయ్య, నిజమేనా ఇది?
అప్పులన్నీ తీరిపోతాయి, పిల్లలు చదువుకుంటారు.
నీ అదృష్టం మల్లయ్య.
అదృష్టం కాదు, ఓర్పు. ఓర్పుతో నిలబడిన రైతుకు భూమే చివరికి మాట్లాడుతుంది. ధన్యవాదాలు భూమి తల్లి. Thank you universe. ఎప్పుడూ మీ జీవితంలో ఆశను కోల్పోకండి, దేవుడిని నమ్మండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.